అమెరికా అధ్యక్ష ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. హష్ మనీ కేసులో డొనాల్డ్ ట్రంప్ దోషిగా తేలడంతో ఆయనకు జూలైలో శిక్ష ఖరారు చేయనున్నారు. దీంతో ట్రంప్ నకు జైలు శిక్ష ఖరారైతే ఎన్నికల్లో పోటీ చేయొచ్చా అనే సందేహాలు తలెత్తుతున్నాయి. అయితే అమెరికాలో జైలు నుంచే ఎన్నికల ప్రచారం నిర్వహించిన సందర్భాలు ఉన్నాయి. మరి అలాంటి వెసులుబాటు ట్రంప్ నకు ఉంటుందా? జైలు నుంచే ఎన్నికల్లో పోటీ చేసి ట్రంప్ గెలుస్తారా? Let's watch the story.
America అధ్యక్షుడిగా రెండోసారి గెలుపొందాలని భావిస్తున్న డొనాల్డ్ ట్రంప్ ను వరుస వివాదాలు చుట్టుముడుతున్నాయి. ఇప్పటికే అనేక కేసుల్లో జరిమానాలు చెల్లించిన ట్రంప్ ఇప్పుడు హష్ మనీ కేసులో దోషిగా తేలారు. పోర్న్ స్టార్ స్టార్మీ డేనియల్స్ తో అక్రమ సంబంధం, ఆమెకు అక్రమంగా డబ్బులు పంపడం వంటి చర్యలతో పాటు 33 రకాల అభియోగాలు ఎదుర్కొంటున్నారు. దీనిపై సుదీర్ఘంగా విచారణ జరిపిన న్యూయార్క్ కోర్టు ఆయనను దోషిగా గుర్తిస్తూ తీర్పు వెలువరించింది. తనతో సెక్స్ లో పాల్గొన్న విషయం బయట పెట్టకుండా ఉండేందుకు 2016 నాటి అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలో పోర్న్ స్టార్ స్టార్మీ డానియల్స్ కు ట్రంప్ డబ్బులు చెల్లించారని, అయితే ఆ చెల్లింపులను కప్పిపుచ్చేందుకు తన బిజినెస్ లెక్కల్లో తప్పుడు వివరాలు చూపించారని ట్రంప్ పై అభియోగాలు నమోదయ్యాయి. మొత్తం 34 అభియోగాల్లో కోర్టు ఆయనను దోషిగా తేల్చింది. అయితే ఆయనకు జైలు శిక్ష పడే అవకాశం లేదని నిపుణులు భావిస్తున్నారు. ఇప్పటికే ట్రంప్ న్యాయవాదుల బృందం కోర్టు తీర్పుపై అప్పీల్ చేసేందుకు సిద్ధమైంది. జులైలో ట్రంప్నకు కోర్టు శిక్ష విధించనుంది. అయితే ట్రంప్నకు ఎలాంటి శిక్ష లేకుండా కేవలం జరిమానా విధించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనుండగా జులైలో ట్రంప్నకు శిక్ష పడితే అది ఎన్నికలపై తీవ్ర ప్రభావం చూపిస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈ కేసులు ట్రంప్నకు సానుభూతిని తీసుకొస్తున్నాయని పలు సర్వేలు వెల్లడైంది. రాజకీయ కక్షతోనే ట్రంప్ పై కేసులు పెడుతున్నారంటూ ఆయన అభిమానులు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. హష్ మనీ కేసులో ట్రంప్నకు జైలు శిక్ష పడినా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. అంతేకాదు, జైలు నుంచి అధ్యక్షుడిగా ట్రంప్ అమెరికాను పాలించవచ్చు. జార్జ్ వాషింగ్టన్ 1789లో అమెరికా అధ్యక్షుడు అయినప్పటి నుంచి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి సంబంధించిన చట్టపరమైన అర్హతలు, నియమాలలో ఎలాంటి మార్పులు జరగలేదు. అంతర్యుద్ధం తర్వాత అమెరికాపై తిరుగుబాటులో పాల్గొన్న వ్యక్తులను నిరోధించేందుకు 14 ఏళ్లు అమెరికాలో ఉండాలనే నిబంధన అమల్లోకి వచ్చింది. అయితే డొనాల్డ్ ట్రంప్ కు వ్యతిరేకంగా ఈ నిబంధనను ఉపయోగించే అవకాశం లేదని సుప్రీంకోర్టు ప్రకటించింది. దోషిగా తేలిన వ్యక్తిని అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకుండా నిరోధించే నిబంధన కూడా ఏదీ లేదు. 1787లో అంతర్యుద్ధం సమయంలో రాజ్యాంగ సభ సభ్యులలో చాలా మంది జైలు శిక్షకు దగ్గరగా వచ్చారు. ఒకవేళ ఆ విప్లవం విజయవంతం కాకపోయి ఉంటే రాచరికంపై తిరుగుబాటు చేసినట్లుగా ఆరోపించి నేరస్తులుగా ముద్ర వేసేవారు. ఒకవేళ రాచరికానికి వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొని జైలు శిక్ష అనుభవిస్తే వారు మాత్రం అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనర్హులవుతారు. అమెరికా రాజ్యాంగం రాసే సమయంలో అధ్యక్ష అభ్యర్థుల అర్హతల విషయంలో ఎక్కువ ఆంక్షలు విధించలేదు. దీంతో ముగ్గురు అభ్యర్థులు జైలు నుంచి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే ప్రచారం చేశారు.
1920లో యూజన్ విక్టర్ డెబ్స్ జైలు శిక్ష అనుభవిస్తూనే అమెరికా అధ్యక్షుడిగా పోటీ చేశారు. రైల్వే కంపెనీకి వ్యతిరేకంగా సమ్మె చేస్తున్న సమయంలో రైలును ఆపనందుకు ఆయనపై కేసు నమోదైంది. ఈ కేసులో కోర్టు ఆయనను దోషిగా తేల్చి జైలు శిక్ష విధించింది. 1919 ఏప్రిల్లో డెబ్స్ మీద దేశద్రోహం నేరం మోపి ఆయనను అట్లాంటాలోని కేంద్ర కారాగారానికి పంపించారు. ఆ ఏడాది అధ్యక్ష ఎన్నికల సమయంలో ఆయన జైల్లోనే ఉన్నారు. అయినా ఆయన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. ఇక లిండన్ లౌరూష్ సైతం అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి జైలు నుంచే ప్రచారం నిర్వహించారు. అధ్యక్ష ఎన్నికల్లో గెలిచేందుకు ఎక్కువసార్లు ప్రయత్నించిన నేతగా ఆయనకు గుర్తింపు ఉంది. 1976 నుంచి 2008 వరకు ప్రతి అధ్యక్ష ఎన్నికల్లోనూ ఆయన పోటీ చేశారు. 1989లో మెయిల్ ఫ్రాడ్ కేసులో ఆయనకు 15 సంవత్సరాల జైలు శిక్ష పడింది. లౌరుష్ కు శిక్ష తగ్గడంతో 1994లో జైలు నుంచి విడుదలయ్యారు. 1996, 2000, 2004, 2008లో కూడా ఆయన అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. ఇక 1844లో జోసెఫ్ స్మిత్ జైలు నుంచి ప్రచారం చేస్తున్న సమయంలో జరిగిన కాల్పుల్లో మరణించారు. క్రీస్తు కేంద్రంగా ఏర్పాటైన మెర్మానిజాన్ని స్థాపించిన జోసెఫ్ స్మిత్ అమెరికాలో తనకు సన్నిహితంగా ఉన్న వారికి బహుభార్యత్వాన్ని ప్రవేశపెట్టారు. అంతేకాక ప్రత్యేకంగా ఓ సైన్యాన్ని తయారు చేసుకున్నారు. దీంతో తనకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్న ఓ పత్రిక కార్యాలయాన్ని ధ్వంసం చేయాలని స్మిత్ తన సైనికులను ఆదేశించారు. దీంతో ఆయనకు శిక్ష విధించి కార్తేజ్లోని జైలుకు పంపారు. 1844 అధ్యక్ష ఎన్నికల్లో ఆయన రిఫార్మ్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే ఆయనకు వ్యతిరేకులు ఎక్కువగా ఉండడంతో 1844లో జైల్లోని ఓ ఖైదీ కాల్చి చంపాడు. ఈ ఏడాది జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ తరపున పోటీ చేస్తానని ప్రస్తుతం జైల్లో ఉన్న జోసెఫ్ మల్డోనాడో పాసేజ్ ఇప్పటికే ప్రకటించారు. దీంతో ఈయన జైలు నుంచి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే నాలుగో వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. ఒకవేళ జూలైలో ట్రంప్నకు న్యూయార్క్ కోర్టు జైలు శిక్ష ఖరారు చేస్తే ట్రంప్ ఐదో వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. ఆయన జైలు నుంచే ప్రచారం నిర్వహించి ఎన్నికల్లో గెలుపొందితే మాత్రం రికార్డు సృష్టించనున్నారు.